శివుడు కంపల్సరీ ఉండి తీరుతాడు. శివుడు ఎక్కడ ఉంటే అక్కడ శక్తి. శక్తి అంటే ఏంటి? అమ్మవారి స్వరూపం. శివశక్తి అంటే ఇద్దరు ఒక్క దగ్గర ఉంటే ఆ ఫలితం అనేది అద్భుతంగా వస్తుందని మనకు చెప్పి ఉన్నారు. కనుక ఈరోజు రుద్ర సహిత చండీ యాగం మనం నిర్వహించుకుంటున్నాము. ఈ 2 రోజులలో కూడా నవచండీ పారాయణ మొన్న నిన్న కలుపుకొని 10 చండీ పారాయణలు పూర్తి చేసి ఉన్నారు. ఇప్పుడు చండీ హవనం ప్రారంభమవుతుంది. మొట్టమొదలు గణపతి హవనము, తర్వాత రుద్ర హవనం, తర్వాత చండీ హవనం ప్రారంభమవుతుంది. అందరు కూడా మనస్సులో గం గణపతయే నమః, గం గణపతయే నమః అనుకుంటూ ఉండండి. తదనంతరం మళ్ళీ రుద్రహవనం అయ్యేటప్పుడు మళ్ళీ చెప్తాను. అప్పుడు ఆ నామం జపిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొని అత్యంత పుణ్యమైన ఫలితము మనం అందరం కూడా అనుభవించాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జగదంబ విశ్వపాలిని మాతాకి జై. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమాం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమాం
బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమాం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం స్వాహా.